నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. పుట్టగొడుగులు తీస్తున్నాము. నేను వచ్చేసరికి చాలా వరకు తీసేశారు. లాస్ట్లో ఇవే కొంచెం ఉన్నాయి, సరేలా అని వీడియో తీశాను. అంటే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా తక్కువ అయ్యింది. టైంకి వర్షాలు పడకపోవటమో ఏంటో ఇవి అయ్యి అలా ఉండిపోయాయి మట్టిలో ఒక రెండు రోజుల నుంచి. నీటి అలాగని నీటితో తడిపాము రెండు రోజులు, కానీ అయినా గొడుగులు పెద్దవి అవ్వలేదు, ఇంకా పాడైపోతాయని తీసేసాము. ఇదిగోండి ఇంతే అయ్యింది. ఒక రెండు రోజులకు ముందు కొంచెం అయ్యింది, మళ్ళీ ఇదే, మరి ఇంకా అవ్వదు అనుకుంటున్నాను. అయినా ఒకటి రెండు అవుతాయి కానీ ఇంకెక్కువ అవ్వదు. ఇదిగోండి మొత్తం కలిసి ఇంత అయ్యింది. ఐ ఐదుగురం కలిసి తీసాము. ఇవి ఐదు భాగాల్లాగా చేస్తున్నాం, కానీ ఇంకొక ఇద్దరు రాలేదు, వాళ్ళకి కూడా పంపిస్తున్నాము. మొత్తం ఏడు భాగాలుగా చేసాము. కొంచెం కొంచెం వచ్చింది అంతే.
చేసి చూపించి చెయ్యి అడుగుతాను మా నాన్న రోజు.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువే. ఇంతకు ముందు సంవత్సరంది కూడా వీడియో ఉంది ఛానల్లో.
పీతలు, ఎండిపోయిన పీతలు అవి దొరుకుతాయి, తినేస్తాను.
ఇవి మరి ఇంకా పెరగలేదండి, కానీ పువ్వులు అయితే పురుగులు వచ్చేస్తాయి. ఇంకొంచెం మొగ్గలు పెరిగేవి కానీ ఇవి అలా ఉండిపోయి ఇంకో ఇగోండి మాకైతే ఇంత వచ్చింది. ఆ క్రింద ఉండే కాడలన్నీ తీసేసాను, శుభ్రం చేసి ఇలాగా ఇగో కూర అయితే ఇంత అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.